వృత్తిపరంగా ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా క్రీడలతో మానసిక ఉల్లాసం కలుగుతుంది. అలాగే జర్నలిస్టు అందరూ వివిధ పత్రికలు, మీడియాలో ఉన్న అందరూ ఒకే కుటుంబ సభ్యులు అని ఏపీడబ్ల్యూజేయు రాష్ట్ర అధ్యక్షులు మచ్చ రామలింగారెడ్డి అన్నారు. అనంతపురం నగరంలోని ఆర్డిటి క్రీడా గ్రామంలో జరుగుతున్న శ్రీ సత్యసాయి జర్నలిస్టు రాష్ట్ర స్థాయి క్రికెట్ యూనిటీ కప్ మూడో రోజు ప్రారంభోత్సవ కార్యక్రమానికి మచ్చ రామలింగారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపోటములు సహజం, ఈ టోర్నమెంట్లో ఎవరు గెలిచినా మా జర్నలిస్టు కుటుంబమే గెలిచినట్టు అని పేర్కొన్నారు. టోర్నమెంట్ ద్వారా వివిధ ప్రాంతాలకు చెందిన జర్నలిస్టుల మధ్య స్నేహభావం పెంపొందించే అవకాశం ఉంటుందన్నారు. అనంతపురం నుంచి విజయనగరం దాకా వివిధ జిల్లాల నుంచి వచ్చిన జర్నలిస్టుల మధ్య స్నేహపూర్వక వాతావరణంతో పాటు జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారానికి చేయవలసిన ఉద్యమాల గురించి చర్చించుకునే అవకాశం ఉంటుందన్నారు. ఆట విడుపుగానే కాకుండా ఇది మన ఐక్యతను నిదర్శనమన్నారు. చిత్తూరు జిల్లా కెప్టెన్ శివ మాట్లాడుతూ ఇలాంటి అవకాశం రావడం నిజంగానే అదృష్టమని, వివిధ ప్రాంతాల జర్నలిస్టులతో నేరుగా కలుసుకునే అవకాశం లభించిందన్నారు. ప్రతి ఏడాది అనంతపూర్లో టోర్నమెంట్ నిర్వహించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. టోర్నమెంట్ నిర్వహణ వెనకాల శ్రమ కృషి ఎంత ఉందనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుందని, ఆయన కూడా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కల్పించినందుకు చిత్తూరు జిల్లా నుంచి కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జర్నలిస్టు తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. టాస్ వేసిన సమాఖాన్ బి గ్రౌండ్ లో చిత్తూరు మరియు అనంతపురం పార్లమెంటు మధ్య జరిగిన మ్యాచ్ కు సీనియర్ జర్నలిస్టు ఎస్ఎస్ ఖాన్ కుమార్తె సమాఖాన్ చేతుల మీదుగా టాస్ వేయించారు. ఈ సందర్భంగా మచ్చ రామలింగారెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులంతా ఒకే కుటుంబమని, అందరూ కలిసిమెలిసి ఉంటేనే మనం అభివృద్ధి చెందగలమని అన్నారు. ఈసారి టోర్నమెంట్ నిర్వహించే సమయంలో ప్రతి జట్టు కూడా తమ కుటుంబ సభ్యులతో రావాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఖాన్ షకీర్, విజయ్, రఘు, అరవింద్, చక్రి, యోగి, శివ, శేఖర్, భీమా, నాగేంద్ర, జగదీష్, హర్ష, రవి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మ్యాచ్ వైజాగ్ వర్సెస్ ఈస్ట్ గోదావరి మూడో రోజు పోటీలు ఈరోజు ప్రారంభమవుతా ఉన్నాయి. కొంత స్పీడ్గా మీరు మ్యాచ్ మొదటి మ్యాచ్ కొంత స్పీడ్గా కంప్లీట్ చేసి రెండో మ్యాచ్ ఈజీగా ఆడడానికి ఉంటుంది. అందరూ కూడా మీరు ఎవరైతే ఈ టీమ్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏదన్నా అందరికీ స్వాగతం చెప్తూ, ఎవరు గెలిచినా మనం జర్నలిస్టులు గెలుస్తాం కాబట్టి మీరందరూ కూడా ఈరోజు రేపటితో లీగ్ కంప్లీట్ అవుతుంది. మొన్నటి నుంచి నాకౌట్స్కి వెళ్తాం. ఎవరెవరు టీమ్స్ ఉన్నాయో మళ్ళీ ఈరోజు ఈవినింగ్ క్యాప్టెన్స్ అందరితో మీటింగ్ పెట్టి ఏ టీమ్స్ క్వాలిఫై అయినా చూసుకొని రన్ రేటు అంతా లోకల్ ఉన్నటువంటి వాళ్ళ అంపైర్స్ అందరూ డిస్కస్ చేసి స్కోరర్స్ ఫైనల్ చేసి నాకౌట్స్ ఏర్పాటు చేస్తాం. మ్యాచ్ అయిపోయిన వెంటనే నైట్ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మీరు ఎవరైనా మీరు బయటకు వెళ్ళేట్లుకుంటే ముందే చెప్పండి, ఇక్కడ వేస్ట్ అవుతుంది ఫుడ్ అంతా. టీమ్స్ వాళ్ళు మీరు బయట వెళ్ళేటట్లు ఉంటే ముందే చెప్పేస్తే ప్రాబ్లం ఉండదు మాకు. Thank you, best of luck, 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 best of luck. అక్కడ మీరు చెప్తుంది best of luck, best of luck,
కొద్ది వాయిస్ పెంచండి మీ పేరు.
best of luck, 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 best of luck.
ఉదయకాలము మరి ఫస్ట్ మ్యాచ్ ఆడడానికి చిత్తూరు టీం వాళ్ళు, అదేవిధంగా అనంతపురం పార్లమెంటు టీం వాళ్ళు సిద్ధపడి ఉన్నాం. ఈ విధంగా ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఏపీడబ్ల్యూజేయు రాష్ట్ర అధ్యక్షులు మత్స రామలింగారెడ్డి అన్నగారు నిజంగా ఎంతో ప్రయాసపడి ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం నిజంగా ప్రత్యేకించి అన్నకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ చిత్తూరు కావచ్చు, వైజాగ్ కావచ్చు, టీంలన్నింటినీ ఒక వేదికగా ఏర్పాటు చేయడం అనేది ఎంతో ప్రయాసతో కూడినది. అది కేవలం మత్స రామలింగారెడ్డి అన్న ద్వారానే ఇది జరిగింది అనేది చెప్పడానికి మేము ఎంతో హర్షిస్తున్నాము. ఎందుకంటే ఎంతో ఎన్నో పత్రికలు, ఎంతోమంది నాయకులు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నారు. కానీ అన్నలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే అందరినీ ఏ విధంగా సరే సిద్ధపరిచి ఏర్పాటు చేసి వారిని కలుపుకొని ప్రేమగా మాట్లాడి అన్ని విషయాల్లో చూసుకుంటూ మరి ఈ జర్నలిస్టులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అనంతపురం పట్టణంలో వేదికగా ఏర్పాటు చేయడము నిజంగా ఎంతో హర్ష హర్షణీయము. ఎంతో విధంగా చెప్పాలంటే అన్నకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అన్న ఈ ఈ మ్యాచ్లతోనే కాదు, అన్న రెండు సార్లు ఏడాదికి రెండు సార్లు ఏర్పాటు చేయాలని మా టీం తరఫున అన్నను రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే. అది ఆలోచన చేయమని మాత్రమే, ఎందుకంటే ఒకసారి మాత్రం కాదు, రెండు సార్లు చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం. అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. చిత్తూరు టీం కూడా శివన్న కూడా గత రాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ ప్రోగ్రామ్ అంతట్లో నిజంగా మేము ఆ జిల్లాల వాళ్ళను ఏర్పాటు చేసిన అన్నకు కూడా చెప్తూ శివన్నకు కూడా ఆల్ the best చెప్పుకుంటూ మేము ముగిస్తున్నాం. ఇప్పుడు పరిచయ కార్యక్రమం.
లోపల ఉంది.